స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్స్లో టాప్ ఫైవ్లో స్థానాన్ని దక్కించుకున్న సీరియల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి serial Brahmamudi. Brahmamudi serial eight point nine four రేటింగ్తో మొదటి స్థానాన్ని దక్కించుకుంది. ఇక సెకండ్ ప్లేస్ను దక్కించుకున్న serial Karthika Deepam. Karthika Deepam serial seven point five five రేటింగ్స్ను సాధించింది. ఇక మూడవ ప్లేస్లో నిలిచిన సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఈ serial six point nine seven రేటింగ్స్ను దక్కించుకుంది. ఫోర్త్ ప్లేస్లో నిలిచిన సీరియల్ కృష్ణ ముకుంద మురారి. ఈ serial six point three eight రేటింగ్తో నాలుగో స్థానాన్ని దక్కించుకుంది. అలానే మరొక సీరియల్ నువ్వు నేను ప్రేమ సిక్స్ పాయింట్ జీరో ఫోర్ రేటింగ్స్ను సాధించి ఈ సీరియల్ ఐదో ప్లేస్లో నిలిచింది. మరి టాప్ ఫైవ్ సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.